Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
దేశవ్యాప్తంగా చూస్తే దేశవ్యాప్తంగా BJP కి 400 సీట్లు వస్తాయని చెప్పేసి మోడీ నిన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన కొన్ని కామెంట్లు చేశారు. మేము వస్తే జమలి అమలు చేస్తాం, ఉమ్మడి పౌరస్మృతి కూడా అమలు చేస్తాం, BJP మైనార్టీలకు వ్యతిరేకం కాదు, congress మేనిఫెస్టోలో ముస్లిం లీగ్ ముద్ర ఉందని చెప్పేసి మోడీ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు మోడీ గారు చెప్తున్నట్టుగా నా ఉద్దేశంలో 400 సీట్లు మాత్రం వచ్చే అవకాశాలు లేవు, ఎట్లాంటి పరిస్థితులు కూడా రావు.
ఓకే,
ఎందుకంటే 2019లోనే వాళ్ళు గరిష్టంగా 300 సీట్ల పైనే సాధించడం జరిగింది. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 300 పై చిలుకు సీట్లతోని వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేశారు. అప్పటికే చాలా రాష్ట్రాల్లో గరిష్టమైన సీట్లు సాధించడం జరిగింది. ఇప్పుడు మోడీ గారు లేదా BJP ప్రభుత్వం మూడోసారి ఎన్నికలకు పోతున్నది. మూడోసారి ఎన్నికలకు పోతున్నప్పుడు కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు ఈ మధ్యన ముందుకు రావడం జరిగింది. ఒకటి, రాజ్యాంగం మారుస్తారు, రిజర్వేషన్స్ ఉండవు, ఈయనది ఒక భయం జనాల్లో వచ్చింది.
తీస్తారు.
కాబట్టి ఇప్పుడు ఈ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్న ఈ వర్గాలు ఉన్నాయంటే ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు ఉన్నాయో వాళ్ళు కొంత విభిన్నంగా స్పందించే అవకాశం ఉన్నదనేది పెద్ద ఎత్తున ఇవాళ కూడా పేపర్లలో రిపోర్ట్స్ రావడం జరిగింది. అంతకుముందు గత కొన్ని రోజుల నుంచి రిపోర్ట్స్ వస్తున్నాయి. రెండోది, ఈ ఏదైతే ఇప్పుడు నిరుద్యోగత ఉన్నది, ఇప్పుడు ILO అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అనేది దాని UNO కిందనే ఉంటుంది, పెద్ద అంతర్జాతీయ సంస్థ. దాని లెక్కల ప్రకారమే అది ఒక 2 నెలల కిందనే, ఒక 4-3 నెలల కిందనే అది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్లో ఏం చెప్పానంటే భారతదేశంలో యువకులలో 80% మంది నిరుద్యోగం ఉన్నది. అంటే unemployment rate in youth is nearly 80%. అంటే 80% నిరుద్యోగత అనేది చాలా తీవ్ర విషయం. ఇది చాలా మట్టుకు ఏంటంటే కింది వర్గాలు అంటే ముఖ్యంగా బీసీ కింది వర్గాల వల్ల పిల్లలలో ఎక్కువ నిరుద్యోగం ఉంది. ఎందుకంటే వీళ్ళు స్కిల్ ఎడ్యుకేషన్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ తక్కువగా ఉన్నది. జనరల్ ఎడ్యుకేషను లేకపోతే స్కిల్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి జాబులు దొరకడం అనేది కష్టమవుతున్నది. జాబ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కానీ జాబ్స్ దొరుకుతుంది. కాబట్టి అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఇవాళ పెద్ద ఇష్యూగా ముందుకు వచ్చింది ఒకటి. రెండవది, ధరల పెరుగుదల కూడా కామన్, అంటే మామూలు జనాలను అది బాగా నష్టపరిచింది కాబట్టి దాని మీద కూడా కొంత అసంతృప్తి ఉన్నది. మూడు, ఈ పరిపాలనాపరమైన అంశాలు, లేకపోతే వీళ్ళు చేస్తున్న కొన్ని కొన్ని వన్ సైడెడ్ యాక్షన్స్. ఉదాహరణకు మేము ముస్లిం మైనారిటీ రిజర్వేషన్ రద్దు చేస్తాము, లేకపోతే ఇవి, లేకపోతే మాట్లాడితే రామజన్మభూమి మేము గెలవకపోతే బుల్డోజర్స్ పంపిస్తే, ఇవన్నీ ఏమి ఉండవు. కేవలం మేము రాజకీయాల కోసం చేస్తున్న స్టేట్మెంట్స్. ఒకటేంటంటే ఇప్పటికి కూడా నా ఉద్దేశంలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా BJP వస్తుంది, అలా అనుమానం లేదు. 200 సీట్స్ పైన వస్తాయి వాళ్ళకు.
అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళు మెరుగైన ఫలితాలు ఉంటే ఇంకా అది 300 దాకా కూడా వచ్చు. కానీ 400 వరకు పోయే అవకాశం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకు ఒకవేళ కొద్దిగా తక్కువ పడ్డా కూడా ఇటు వాళ్ళ అలయన్స్ పార్టీలు కానీ, లేకపోతే ఇప్పుడు ఎటు లేని జగన్మోహన్ రెడ్డి, నవీన్ పట్నాయక్, ఈవెన్ కేసీఆర్ అటు ఉంటారు. కేసీఆర్ కూడా ఒకటో రెండో సీట్ అంతే కూడా ఆయన సర్వైవల్ కోసం BJP కి సపోర్ట్ చేయొచ్చు. కాబట్టి ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే ఓవరాల్గా ఇండియా కూటమి కన్నా కూడా ఎన్డీఏ కూటమి అంటే BJP ఉన్న కూటమికి అధికారం మళ్ళీ మూడోసారి చేయించుకునే అవకాశం, అధికారం రావడానికి వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ ప్రజలు పెద్ద ఎత్తున BJP ని తిరస్కరించి మ్యాసివ్ ఓట్ షిఫ్టింగ్, ఇప్పుడు మనం తెలంగాణలో BJP కి ఎట్లయితే ఓట్ షిఫ్టింగ్ అని చెప్పుకున్నాం, అట్లనే అక్కడ BJP నుంచి వెళ్ళి congress కానీ దాని మిత్రపక్షాలైన ఇండియా పక్షాలకు ఒకవేళ ఓట్ షిఫ్టింగ్ అయితే, ఒకవేళ అన్యాయ పరిస్థితుల్లో పెద్ద ఎత్తున జనాలు ఈ BJP వద్దనుకుంటే మాత్రం BJP ఓడిపోతుంది. కానీ అటువంటి అవకాశం వస్తే అది తప్పకుండా అది ఇండియా కూటమికి లాభమైంది.
ఓకే.